విద్యార్థి పట్ల దారుణంగా వ్యవహరించిన థి క్రిక్ ప్లానెట్ పాఠశాల యాజమాన్యంపై విద్యాశాఖ ఉన్నతాధికారులు కఠిన చర్యలకు గైకొనాలని మేడ్చల్ పట్టణ భారతీయ రాష్ట్ర సమితి విద్యార్థి విభాగం అధ్యక్షుడు శ్రీనాథ్ ముదిరాజ్ డిమాండ్ చేశారు. గురువారం మేడ్చల్ పట్టణంలోని ఆ పాఠశాలకు వెళ్లి యాజమాన్యాన్ని ఘటనకు సంబంధించి ప్రశ్నించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఫీజు కట్టకపోతే విద్యార్థినిని మూడు గంటల పాటు పాఠశాలలో ఇంటికి పంపకుండా ఎలా ఉంచుకుంటారని నిలదీశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెంటనే విద్యాశాఖ మంత్రిని నియమించాలని మేడ్చల్ బీఆర్ఎస్వి నాయకులు కోరారు. విద్యాశాఖకు సంబంధించిన బాధ్యతలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చూస్తున్నారు కాబట్టి సదరు పాఠశాలపై కఠిన చర్యలకు అధికారులను ఆదేశించాలని నాయకులు డిమాండ్ చేశారు. యాజమాన్యం విద్యార్థి పట్ల అవలంబించిన తీరును రాష్ట్రంలోని మరో పాఠశాలలో జరగకుండా ఈ ఘటనపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు. కార్యక్రమంలో భారతీయ రాష్ట్ర సమితి విద్యార్థి విభాగం మేడ్చల్ పట్టణ అధ్యక్షుడు శ్రీనాథ్ ముదిరాజ్, నాయకులు రఘు, సుశాంత్ రెడ్డి, ఉప్పలాంచి నాని తదితరులు పాల్గొన్నారు.
క్రీక్ స్కూల్ ఇది ఒక ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో ఉన్న స్కూల్ ఇది. ఇక్కడ ఫీజెస్ కూడా చాలా ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లోనే ఉంటాయి. కానీ మేనేజ్మెంట్ మాత్రం చాలా పూర్గా ఉంటుంది. ఈ స్కూల్లో పిల్లాడు ఒకడు ఫీజు కట్టకపోతే అతన్ని ఇక దాదాపు ఆరేడు గంటలు బయట నించోబెట్టారు. అది చాలా తప్పు. పిల్లలతోని ఏదున్నా మీరు వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడుకోవాలా. పిల్లల్ని ఇంకోసారి ఇట్లా బయట నించోబెట్టమని చేస్తే దీని మీద ఒక లీగల్ యాక్షన్ తీసుకోవాలని చెప్పి ఎంఈఓ గారిని, డిఈఓ గారిని కోరుతున్నాము.
ఇప్పుడు కంప్లీట్.
మీరు ఇంకొకటి చూడాల్సింది ఏంటంటే, ఈ స్కూల్స్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ చూసి చాలామంది పేరెంట్స్ జాయిన్ చేస్తున్నారు. విలువలతో కూడిన విద్యనిచ్చే స్కూళ్ళు చూసుకోండి, కానీ పైసలతో కూడిన స్కూళ్ళలో జాయిన్ చేయొద్దని చెప్పి బీఆర్ఎస్వి తరపు నుండి మేము ఇచ్చే మెసేజ్ అండి. ఇంకోసారి ఇట్లాంటివి పునరావృతం కాకుండా ఇక్కడ మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. డిఓ గారితో ఎంఈఓ గారితో మాట్లాడడం జరిగింది. ఇంకోసారి పునరావృతం అయితే మాత్రం చర్యలు వేరేలాగా ఉంటాయని హెచ్చరించడం జరిగింది.
జై తెలంగాణ.
జై తెలంగాణ.
సెంటర్ మాడతావా?
మున్సిపాలిటీలో ఉన్న క్రీక్ ప్లానెట్ స్కూల్లో మేము బీఆర్ఎస్వి నుండి రావడం జరిగింది. ఎందుకంటే మొన్న ఒక విద్యార్థి ఫీజు కట్టలేడని చెప్పేసి వాళ్ళ పేరెంట్స్ ఫీజు కడతా అని చెప్పి కట్టడానికి రాకపోవడంతో ఆ విద్యార్థిని ఈ స్కూల్లో ఆరు గంటల వరకు స్కూల్ సిబ్బంది ఇక్కడనే ఉంచడం జరిగింది. కావున ఫీజు ఈ కార్పొరేట్ విద్యా సంస్థలు తెలంగాణలో చాలా ఎక్కువైపోయాయి. ఈ తెలంగాణ రాష్ట్రం కూడా దీని పట్ల చర్య తీసుకోవాలని చెప్పేసి అధిక ఫీజులు వసూలు చేస్తున్న కార్పొరేట్ స్కూళ్ళపై తెలంగాణ ప్రభుత్వం వెంటనే చర్య తీసుకోవాలని కోరుకుంటూ, అలాగే ఈ మన తెలంగాణ రాష్ట్రానికి మన విద్యాశాఖ మంత్రిని కూడా త్వరగా కే కేటాయించాలని కోరుకుంటూ, రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు మన విద్యా సంస్థల యొక్క బా బాధ్యత కూడా వారే స్వీకరిస్తున్నారు. కావున ఇప్పుడు తొందరగా వారు కాకుండా వేరే మంత్రిని కూడా విద్యాశాఖకు తొందరగా నియమించాలని కోరుకుంటూ బీఆర్ఎస్వి పట్ల మేము ప్రశ్నిస్తున్నాం.